ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు నాలుగు వేల రూపాయలు సామాజిక పింఛన్లు పెంచుతామని ఇచ్చిన హామీని నెరవేరుస్తూ జీవోపై సంతకం చేయడం వృద్ధ మహిళల్లో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. గతంలో రెండు వేల రూపాయల నుండి మూడు వేలకు విడతల వారీగా పెంచుతూ వెళ్లిన గత ప్రభుత్వం ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఏకంగా నాలుగు వేల రూపాయలను పెంచడం పట్ల తమకు ఎంతో ఆనందంగా ఉందని వృద్ధులు చెబుతున్నారు. నాలుగు వేల రూపాయలు తమకు ఎంతగానో ఉపయోగపడుతుందని వెయ్యి రూపాయలు పెంచుతూ చేసిన జీవోతో పాటుగా నేరుగా ఇళ్లకే వచ్చి తమకు పింఛన్ అందజేయాలని వృద్ధ మహిళలు విజ్ఞప్తి చేస్తున్నారు. పెన్షన్ తీసుకోవడానికి బ్యాంకుల ముందు పడిగాపులు కాయాల్సి వస్తుందని, అలా కాకుండా నేరుగా తమ ఇంటికి తెచ్చి ఇస్తే బ్యాంకుల్లో నిలబడే ప్రయాస తగ్గిపోతుందని చెప్పారు. ఏదేమైనా నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంచుతూ ఇచ్చిన జీవో పట్ల సీఎం చంద్రబాబు నాయుడుకి వారు కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
నూతనంగా బాధ్యతలు చేపట్టిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గతంలో ఇచ్చిన హామీ మేరకు వెయ్యి రూపాయలు పెన్షన్ పెంచుతూ, అంటే నాలుగు వేలు, గతంలో మూడు వేలు వచ్చేది, ఇప్పుడు వెయ్యి రూపాయలు పెంచితే నాలుగు వేలు అవుతుంది. ఈ నేపథ్యంలో ఒకటో తేదీ నుంచి రెండు నెలలు పెండింగ్ పెన్షన్తో పాటు ఏడు వేలు ఇచ్చేందుకు నిన్న సంతకం పెట్టడం జరిగింది. పెరిగిన పెన్షన్స్ మీద జియో పాస్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో నాలుగు వేలు తీసుకోబోతున్నటువంటి వృద్ధుల గురించి వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకున్న వారు సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే నాలుగు వేలు అంటే పెద్ద అమౌంటే. వారి గురించి, ఆ పెన్షన్ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారో అడిగి కనుక్కుందాం. ఏమ్మా చెప్పు, మీ పేరేం పేరమ్మా?
నా పేరు కోటమ్మయ్య. ఇప్పుడు జగనయ్య ఇళ్ళకి తెల్లారితలకి వచ్చి ఇంటికి పిచ్చి పింఛను ఇచ్చారు. అదే రకంగా చంద్రబాబు నాయుడు కూడా ఇప్పుడు మూడు వేలు పింఛన్ని నాలుగు వేలు చేశాడు. తొలికి ఏడు వేలు ఇస్తానని చెప్పాడు. ఆడవాళ్ళకి నెలకి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి పదిహేను వందలు ఇస్తానన్నాడు. మగ పిల్లకాయలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేల రూపాయలు చదువుకున్న పిల్లకాయలకి ఇస్తానని చెప్పాడు. సంవత్సరానికి మూడు గ్యాసులు ఉచితంగా ఇస్తానని, సిలిండర్లు ఇస్తానన్నాడు.
మూడు సిలిండర్లు సిలిండర్లు
బస్సులు ఉచితం అని చెప్పాడు. అన్నీ సంతోషంగా చెప్పాడయ్యా. ఉద్యోగాలకు ఉద్యోగాలు, రైతులకు రైతులకి అన్నీ చెప్పాడు. వాళ్ళు ఐదు సంవత్సరాలు వేయాలి, వీళ్ళు ఐదు సంవత్సరాలు లక్షణంగా ఏళ్తారు అయ్యా. మాకు పింఛను మటుకు మాకు ఇంటికి వచ్చి ఇచ్చేటట్టుగా చేస్తే ఆయన ఇంకా మేము బాగా చెప్పుకుంటాం అయ్యా.
అదే చెప్పాయి. పెన్షన్ వస్తుందా నీకు?
వస్తుందండి.
అంతకుముందు ఎంత వచ్చింది? ఇప్పుడు మూడు వేలు కదా, ఇప్పుడు నాలుగు వేలు పెంచుతున్నాడు కదా ఒకటో తేదీ నుంచి చంద్రబాబు నాయుడు పెంచుతున్నాడు కదా, వెయ్యి రూపాయలు పెంచాడు కదా, ఏమనిపిస్తుంది నీకు?
మూడు వేలు, నాలుగు వేలు. ఏం మంచిది అనిపిస్తుంది అయ్యా. మా బోటి వాళ్ళకి పెట్టలేని వాళ్ళకి ఎట్లా దేవుడు ఆలోచించి పెడుతున్నాడు. అది
అంతకుముందు మూడు వేలు సరిపోయాయిగా,
మూడు వేలు ఏం సరిపోతే అదే సరిపోవటం.
నాలుగు వేలు అయితే ఇంక వెయ్యి రూపాయలు పెరిగితే
మందులకు బొందులకి ఇంట్లో బో బోకు బోకు కొడుకులు కూడా పెట్టేవాడు కాడు, రూపాయి కూడా ఇచ్చేవాడు కాడు. అది ఆ నాయన వస్తే ఎట్టొకట నాలుగు వేలు ఇస్తే కాలం గడుస్తుంది.
సో ఒకటో తేదీ నుంచి ఇస్తారంటలే, మొన్న వచ్చే నెల నుంచి ఏడు వేలు కల్పిస్తారంట కదా.
అదే కదయ్యా. ఏమో నాయన, ఆయన దయ.
అదే ఇంటికి వచ్చి పింఛను ఇస్తే బాగుంటుంది. ఆడకపోయి మేము బాధపడలేము.
నడవలేని వాళ్ళం.
రాసుకోవడం చేయటం మేము మోటోళ్ళం కదా, మాకేం తెలియదు. అది
అదే ఇంటికి వచ్చి ఇస్తే బాగుంటుంది.
బాగుంటుంది.
నాలుగు వేలు ఏమనిపిస్తుంది? నాలుగు వేలు ఇస్తుంటే సంతోషమే కదా?
సంతోషం సంతోషమే.
జగనయ్య వెయ్యి రూపాయలు నా సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు ఏకడమ్ములు పెంచాడు మొత్తం. జనాన్ని ఆయనే ముందు ఏలింది, ఆయనే ముందు అన్ని పథకాలు చేసింది ఆయనే. మధ్య వచ్చినారు, మధ్యనే ఏ వారం అవుతుంది కానీ న్యాయమే ఎప్పటికైనా చెల్లేది, న్యాయమే చెల్లుద్ది, అన్యాయం చెల్లదు.
నాలుగు వేలు ఇస్తున్నాడు, అంతకుముందు మూడు వేలు ఇచ్చేది. ఇప్పుడు ఒక నెల ఆగినా ఆ రెండో నెలలు అసలు ఇవ్వబోయేది, అక్కడ తీసేస్తున్నాడు. నాలుగు నెలలు మూడు నెలలు స్టోర్ ఆగినా ఇవ్వబోయేది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెబుతున్నాడు, పెన్షన్ కానీ ఈ స్టోర్ కానీ రెండు నెలలు మూడు నెలలు నేను కలిపిస్తానమ్మా తీసుకోమంటున్నాడు. రేపు నెలలో ఏడు వేలు ఇస్తాడంట, వచ్చే నెలలో నాలుగు వేలు ఇస్తాడంట.
కంటిన్యూ నెల నెలక
ఆ నెల నెల కంటిన్యూగా ఇస్తాడంట. రెండు నెలలు కొన్ని కలిపిస్తాడంట. లేని వాళ్ళకి ఇరుగు ఇబ్బంది అయితే వీళ్ళు అట్ట ఇవ్వటం లేదు ఫ్యాన్ వాళ్ళు. ఇప్పుడు నాలుగు నెలలు మూడు నెలలు అయితే ఒక్క నెల ఇచ్చారు, రెండు నెలలు ఇవ్వదంట. తగ ఇప్పుడు ఇప్పుడు ఇచ్చింది.
ప్రతి నెల అంతకుముందు నెల నెల ఇలా
ఇచ్చారండి. ఎక్కడికా నెలలు ఒక నెల రెండు నెలలు ఇబ్బంది అయింది అనుకో, వీళ్ళు అట్ట ఇవ్వటంలా. ఇప్పుడు ఆయన చెబుతున్నాడు, ఒక నెల రెండు నెలలు ఇబ్బంది అయినా నేను మొత్తం ఇస్తానమ్మా తీసుకోండి, రెండు నెలలు మూడు నెలలు అని. ఇప్పుడు ఏడు వేలు ఇస్తారంట ఈ నెలలో. వచ్చే ఫస్ట్ ఏడు వేలు ఇస్తాడంట, వచ్చే నెలలో నాలుగు వేలు ఇస్తాడంట.
నాకు మంచి అనిపిస్తుంది. బాగా చంద్రబాబు నాయుడు గారు అన్ని మంచి చేస్తున్నాడు అనిపిస్తుంది మాకు.
చేస్తాడు
చేస్తాడని
గెలిపించింది అందుకే చేస్తాడని.
గెలిపించావు.
అందరం గెలి గెలిపించాం కదండి, అందుకే చేస్తాడని. గ్యాస్ పొయ్యిలని, ఆడవాళ్ళకి పదిహేను వందలని, సిలిండర్లని అన్నీ చేస్తానంటే ఇక గెలిపించింది.
పెన్షన్ వస్తుందా?
నాకు చాలా చెబుతుంది.
మరి చంద్రబాబు నాయుడు నాలుగు వేలు ఇస్తారంటగా నెక్స్ట్ నుంచి.
ఏమనుకుంటున్నారు?
ఇస్తారంటలే
అనుకున్నా నేను. నిన్న రెండు రెండు సార్లు అదే అదే అక్కడికి పోయి తెచ్చుకున్నాం.
ఇస్తే మంచిదేగా, సంతోషమేగా.
అంతే.
ఏంది బాగాలేదేంది?
నాకు ఎప్పుడు బాగా ఉండదు అయ్యా, నడవలేను. అదే అంటుంది, ఆ బ్యాంక్ వేసారు నడవలేక పోయి తెచ్చుకున్నాం మొన్న రెండు రోజులు, రెండు సార్లు పోయా బ్యాంక్కి. ఏంది ఎప్పుడు ఇళ్ళకి వస్తారంట అని అనుకుంటున్నాను.
పెరిగితే మంచిదే కదా.
వస్తామంటున్నారు ఇళ్ళకి.
వచ్చే నెల ఏడు వేలు ఇస్తారంట, రెండు వేలు రెండు నెలలు కలిపి.
ఏమో
రావట్లేదండి, ఎన్నిసార్లు ప్రయత్నించిన ఏందో మరి.
ఎందుకనమ్మా? నీకెంత వయసు?
అరవై ఉండి
అరవై ఉన్నా కూడా పెన్షన్ రాకపోవటం ఏంది?
ఏ రావట్లే. రాసి
మరి రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు ఇస్తారంటున్నారు సార్ నాలుగు వేలు.
ఇస్తే మంచిదేగా, మీ మీ పేరు చెప్పుకుంటాను.
ఏమనిపిస్తుంది నాలుగు వేలు ఇస్తున్నాడు అని చంద్రబాబు?
ఇస్తే మా మంచిదేగా. చంద్రబాబు పేరు చెప్పుకుంటాం, మీ పేరు చెప్పుకుంటాం, అంతే.
ఓకే ఓకే, చంద్రబాబు నాయుడు పేరు చెప్పుకోలేమ్మా, ఎందుకు నాలుగు వేలు వస్తాయి అంటే మరి మీ ఇంట్లో వికలాంగులు కానీ ఇంకెవరైనా అట్లా
ఎవరు లేరు లేటోళ్ళు.
అయితే నాలుగు వేలు వస్తుంది, సంతోషమే మొత్తం.
సంతోషపడతాను. నేను పని చేసుకోలేకపోతున్నాను, నా వరకన్నా వస్తే చాలు, నేను షుగర్ పేషెంట్ని, మందుల కన్నా వస్తే చాలు. ఆయన పుణ్యం, చంద్రబాబు నాయుడు పుణ్యం కట్టుకుంటే నా మందుల కన్నా వస్తాయి.
రాపించుకుంటున్నారా?
చేస్తున్నా మందులకి సరిపోతల్లా.
ఏమన్నా మీకు ఏమైనా ఇబ్బంది అంటే షుగర్ లాంటిది ఏమన్నా?
షుగరు బీపీ అన్నీ ఉన్నాయ్యా.
ఈ నెలకి ఎంత అవుతాయి మందులకి?
మందులు ఉంటా అది సరిపోతున్నాయా? అయ్యో అది సరే
ఓకే, నాలుగు వేలు సరిపోతాయిగా
సరేలే, వచ్చిన మటుకి ఏం చేద్దాము, అంతే కదా.
వచ్చిన వారికి. మీ పిల్లలు ఎంతమంది అమ్మా?
మాకు నా నలుగురు.
అంటే ఇప్పుడు భర్త ఉన్నాడు కదా, భర్త ఉన్నాడు కదా, అరవై ఏళ్ళకంట పింఛను ఉంది.
మీకెంత ఏజ్?
మాకు యాభై చిల్లర ఉంటాయి.
అయితే పెన్షన్ రాదు.
రాదు. ఇదివరకు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు వచ్చేది పింఛను. ఈ జగన్ వచ్చాక తీసేసారు. ఏమన్నా సమస్యలు ఉంటే చెప్పుకోమంటే ఏం లేదు తీసేయమని.
ఎందుకని పెన్షన్?
రాసుకోలేదు పింఛను ఏమి రాట్లా. యాభై వచ్చినాయి కూడా టాయిలెట్ రాయట్లా నాకు రాసుకో.
యాభై అరవై కదా రాసేది,
యాభై గంజి అవుతుంటే మళ్ళీ అరవై అంటుంటాం, అందుకే ఇంకెందుకని మాట్లాడాల నేను.
అరవై సంవత్సరాలకే పెన్షన్.
నాకు రాదు పింఛను, మా ఆయనకి రాదు పింఛను.
ఎందుకని?
మా ఆయనకి యాభై ఐదు ఉండి అంట, నాకు నలభై ఐదు.
నీకు నీకు నలభై ఐదా? అందుకని పెన్షన్ లేదులే. అరవై సంవత్సరాలు అయితే పెన్షన్. నాలుగు వేలు పెన్షన్ పెంచి పెరిగినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నారు వృద్ధులు, మహిళలు. అయితే బ్యాంకుల్లో కాకుండా నేరుగా గతంలో వాలంటీర్లు ఇంటికి నేరుగా ఇచ్చినట్లే ఇంటికి తీసుకొచ్చి పెన్షన్ ఇస్తే సంతోషంగా ఉంటుందని వాళ్ళు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఎందుకంటే వృద్ధులు కాబట్టి బ్యాంకుల చుట్టూ తిరగలేము, గతంలో కూడా ఇబ్బందులు పడ్డాము. నేరుగా వాలంటీర్ల ద్వారానే ఇంకెవరిదానైనా సరే ఇళ్ళకి పెన్షన్ తీసుకొచ్చి ఇస్తే మాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే అనారోగ్యంతో బాధపడేవాళ్ళు చాలామంది ఉంటారు. అందుకని వాలంటీర్ల ద్వారా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఇంటికే తీసుకొచ్చే విధంగా జీవో పాస్ చేయాల్సిందిగా వాళ్ళు తమ వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సురేంద్రతో శరత్, శ్రీ సత్య న్యూస్, ఒంగోలు.